Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. So ఈరోజు నేను కేపీహెచ్బిలోని గీతాకృష్ణ సిల్క్స్లో ఉన్నానండి. సో మీ అందరికీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలెక్షన్ పరిచయం చేద్దామనేసి, మరి అందులో భాగంగా ఈరోజు మనం చూసే శారీ కలెక్షన్స్ అయితే ఫ్యాన్సీ శారీస్ అండి. క్రేజీగా ఉండబోతున్నాయి. ప్రైజెస్ అంటారా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, లేదంటే క్యాజువల్ వేర్కి, లైక్ స్కూల్లో టీచర్స్ కానివ్వండి, లేదంటే టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా పర్ఫెక్ట్ శారీ కలెక్షన్స్ అయితే ఈరోజు నేను చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మన ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం. ఇవాళ ఎపిసోడ్లో మనం చూసే శారీ కలెక్షన్ పేరు Rangoli Fancy Sarees కలెక్షన్స్ అండి. సో చాలా సింపుల్గా, యూనిక్గా, డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలెక్షన్ అనమాట ఇది. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా బ్లూ కలర్లో ఉంటుంది with green colour border. So శారీలోని top border మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది with antique weaving. Middle part చూసుకున్నట్లయితే ఎంత ట్రైబల్ థీమ్ తీసుకున్నారండి విత్ మల్టీ కలర్ కాంబినేషన్. శారీకి సంబంధించిన బాటమ్ బార్డర్ కొంచెం లెందీ బార్డర్ ఇచ్చారనమాట, ఎయిట్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. టాప్ బార్డర్ ని రిపీట్ చేస్తూ ఎక్స్ట్రాగా మనకి flower design light and dark shade లో ఉంటుందన్నమాట. శారీకి సంబంధించిన పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు ఈ విధంగా ఫ్లోరల్ పళ్ళు ఉంటుంది. ఇది కూడా ట్రైబల్ మోడల్లోనే ఉంటుంది అనమాట, కొంచెం స్లైట్ కలంకారీ థీమ్ లాగా. Beautiful sari price five hundred and ninety five rupees only, which is very reasonable. So late చేయకుండా మీకు శారీస్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో శారీ అంతా కూడా క్రీమ్ కలర్లో ఉంటుంది అండ్ బార్డర్ పింక్ కలర్లో ఉంటుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ ఈ విధంగా మనం లాస్ట్ శారీస్ ఏదైతే చూసామో అదే ప్యాటర్న్ లో ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ట్రైబల్ థీమ్ లోనే హైలైట్ చేశారు. పళ్ళు చూసినట్లయితే ఈ విధంగా ట్రైబల్ డిజైన్ లోనే పళ్ళు ఉంటుందండి. పళ్ళు కూడా బ్లౌజ్ లో మనకి స్పెషల్ డిజైన్ ఏం రాలేదు, రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. Beautiful sari price five hundred and ninety five rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్ లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, copper sulphate blue with yellow colour లో ఉంటుంది శారీ. శారీ టాప్ బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా డైమండ్ బుటీస్ ఇచ్చారు with three inches border and bottom border heavy ఉంటుంది, ఎయిట్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. ఎల్లో కలర్ ని బేస్ గా తీసుకున్నారు. మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ సల్ఫేట్ బ్లూ బ్యాక్గ్రౌండ్ లో తీసుకుని ట్రైబల్ డిజైన్ ని రిపీట్ చేశారు. పళ్ళు ట్రైబల్ డిజైన్ ఉంటుంది పళ్ళులో కూడా విత్ టాజిల్స్. అండ్ పళ్ళులో వచ్చిన ట్రైబల్ డిజైన్ ని కొంచెం మనకి టైనీ సైజ్ లో బ్లౌజ్ కి రిపీట్ చేశారండి. Very beautiful sari. So ఈ sari price five hundred and ninety five rupees only.
ఇవాళ మన శారీస్ కలెక్షన్స్ లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. శారీ టాప్ బార్డర్ అంతా కూడా orange colour and bottom border కూడా ఆరెంజ్ కలర్ లోనే ఉంటుంది with Kanchi style border. And శారీకి సంబంధించిన మిడిల్ పార్ట్ అంతా కూడా ట్రైబల్ డిజైన్ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ లో ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటుంది. పళ్ళు ఈ విధంగా మనకి floral and tribal design highlight చేశారు. ఇదే సేమ్ పళ్ళులో ఉన్న డిజైన్ ని మనకి బ్లౌజ్ లో కూడా కొంచెం స్మాల్ సైజ్ లో హైలైట్ చేశారండి ఈ విధంగా. అండ్ ఈ sari price five hundred and ninety five rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్ లో next colour option. So Rangoli fancy sarees collections కి పర్ఫెక్ట్ సూటబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. శారీలోని top and bottom border sandalwood colour combination లో ఉంటుంది with beautiful Kanchi style border. శారీలోని middle part అంతా కూడా ట్రైబల్ డిజైన్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ లో కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ని హైలైట్ చేశారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు ఈ విధంగా పళ్ళు ఇచ్చారండి. బ్లూ కలర్ లోనే పళ్ళు ఉంటుంది విత్ ట్రైబల్ ఫార్మాట్. అండ్ ఇదే ఫార్మాట్ లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. టైనీ సైజ్ లో తీసుకున్నారనమాట, ఫ్లోరల్ థీమ్ లాగా. అండ్ ఈ sari price five hundred and ninety five rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్ లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. అండ్ ఎపిసోడ్ కి లాస్ట్ శారీ. ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి. ఎపిసోడ్లో మాత్రం నేను లిమిటెడ్ మాత్రమే చూపిస్తున్నాను. సో లాస్ట్ క్రేజీ కాంబినేషన్ అండి, orange with sea green combination ఉంటుంది. Sari top and bottom border sea green colour combination తీసుకుని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ లో ఆరెంజ్ విత్ ట్రైబల్ థీమ్ తీసుకున్నారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. సేమ్ మనకి లాస్ట్ ప్యాటర్న్ లానే ఉంటుంది అనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ చాలా రీజనబుల్ అండి, five hundred and ninety five rupees only. So ఇవాళ ఎపిసోడ్లో చూసారు కదండి Rangoli ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ ఎంత క్రేజీగా ఉన్నాయో. సో పర్సనల్లీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో శారీస్ అయితే మాత్రం లుక్ వైజ్ చూసుకుంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బ్యూటిఫుల్ శారీస్ అనేది చాలా అంటే రీజనబుల్ అని చెప్పుకోవచ్చు, వర్త్ అని చెప్పుకోవచ్చు. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే ఈ రోజు ఎపిసోడ్లో నేను చూపించిన శారీస్ ఏదైనా నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్స్ని ప్లేస్ చేసేసేయండి ఫ్రీ షిప్పింగ్తో. ఎస్, ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి లేడీస్ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి, వీడియోని షేర్ చేసేయండి, Gitakrishnasilks ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక క్రేజీ కలెక్షన్తో మీ ముందుంటాను. Until then this is Monica, keep smiling, tata, bye bye.